BNBTV ప్రేక్షకులకి స్వాగతం. మీకు తెలుసు అందరికీ, ఉండవల్లి అరుణ్ కుమార్ మాజీ ఎంపీ, కాంగ్రెస్ మాజీ ఎంపీ, ఒక లాయరు, రాజమండ్రి ఏరియాలో ఉండే ఒక వ్యక్తి, ఒక ప్రముఖ వ్యక్తి, ఒక ఎంపీ అయి ఉండి కూడా ఈ విధంగా నోరు జారడం అనేది ఆయనకి తగదు అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. రాజకీయాలు మోడీకి ఈయనకి ఏమన్నా వైరం అంటే మోడీ ఈయన చూసుకోవాలి కానీ, అంతేగాని మిగతా వాళ్ళని లాగి గట్టిగా లాగి ఆ బురద వాళ్ళపైన జల్లడం అనేది కరెక్ట్ అయిన పని కాదు అంటున్నారు. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడికి కేసులున్నాయి కాబట్టి మోడీని గట్టిగా అడగలేదు, ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా గురించి గొడవ చేయలేదు. ఏం చేశాడా అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రత్యేక హోదా ఇచ్చేస్తాం మేము రాగానే అంటే ఇచ్చే వేసేస్తారండి ఓట్లో. మోడీకి గొడవ పడ్డాడు, ఆ కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడు అడగలేదు. ఆ రోజుల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసులు లేవు. ఇప్పుడు అధికారం పక్షంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి కూడా కేసులు వచ్చినాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా అడగట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది అయితే ఇది ఒకటైతే పర్వాలా. మళ్ళీ ఇంకోటి, ఆయన ఎవరో ఒక వ్యక్తి జైలుకి వెళ్ళాడు, వచ్చాడు, ఆయన గెలిచాడు. ఎందుకు పేరు చెప్పేద్దాం, జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. ఆయన వచ్చి బయటకు వచ్చాక ఆయన గెలిచాడు. మరి చంద్రబాబు నాయుడిని కూడా జైల్లో పెట్టారు. ఈసారి చంద్రబాబు నాయుడు కూడా గెలుస్తాడా? అందుకనే పవన్ కళ్యాణ్ మీద కూడా కేసులు పెడుతున్నారు ఈ మధ్య కొత్తగా. నాలుగు వందల తొంభై తొమ్మిది ఐదు వందలు కేసు పెట్టారు. ఆయన కూడా మరి జైలుకి వెళ్తాడా? ఆయన కూడా సీఎం అయిపోతాడా? నాలుగుకి నరం లేదని ఉప్పు కారం తింటున్నాం కదా. కొంచెమైనా విశ్వాసంగా, కొంచెమైనా మర్యాదగా, కొంచెమైనా పద్ధతిగా మాట్లాడాలిగా. ఇది ఎక్కడ పద్ధతి అండి? జైలుకి వెళ్తే ఇదైపోతారా? అలా అలా అయితే గాంధీ ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాడు? మహాత్మా గాంధీ ఆయన ఆయన సీఏ ప్రధానమంత్రి అయిపోయాడా?
పోనీ మోడీ జైలుకి వెళ్ళాడా? మోడీ ప్రధానమంత్రి అయ్యాడుగా. అఫ్కోర్స్ నెహ్రూ జైలుకి వెళ్ళాడు, నెహ్రూ ప్రధానమంత్రి అయ్యాడు, కరెక్టే. మరి ఇందిరాగాంధీ కూడా జైలుకి వెళ్ళింది, ఇందిరాగాంధీ కూడా ప్రధానమంత్రి అయిపోయింది. ఇవన్నీ జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ చెడ్డోళ్ళు కాదు, జైలుకి వెళ్ళి వచ్చినాక వాళ్ళకి సానుభూతి పడిపోయి ఓట్లు వేసేసారని చెప్పి మంచోళ్ళు కాదు. మళ్ళీ ఇంకో మాట అంటున్నాడు, ఎవరు అయితే తక్కువ అవినీతి పరులు, టమాటాలు బజార్కి వెళ్ళాం, తమ కూరగాయలు కొనుక్కుంటున్నాం, కూరగాయలు కొనుక్కుంటు వంకాయలు, బెండకాయలు, టమాటాలు ఇవన్నీ కొంటున్నాం, ఇవన్నిటిలో తక్కువ రేట్ అని చెప్పి టమాటా తక్కువగా ఉందని చెప్పి పుచ్చిపోయినా వేసేసుకుంటామా? టమాటాలు ఎందుకు పుచ్చిపోతాయండి? ఒకవేళ పుచ్చిపోయినా మనకు కళ్ళు ఉన్నాయి, కనబడుతున్నాయి, టమాటాలు ఏరి వేసుకుంటాం. అలాగే అంట ఎవరైతే తక్కువ అవినీతి, అందరూ అవినీతి పరులే, తక్కువ అవినీతి ఎవరు చేశారో వాళ్ళని చూసి వేసుకుంటారు ఓట్లు. మీరు నోట్లకు డబ్బులు ఇచ్చినంత మాత్రాన, ఓట్లకి డబ్బులు ఇచ్చినంత మాత్రాన మీకు ఓట్లు వేసేయరు. మీరు ఓ ఆంధ్ర వాళ్ళని బిచ్చగాళ్ళని చేసేశారు, ఓటర్లు అంటే బిచ్చగాళ్ళ. ముఖ్యంగా మహిళలకి ఈ పథకాలు ఏంటి, ఈ డబ్బులు వేయడం ఏంటి అకౌంట్లలో, ఆటోల వాళ్ళకి వీళ్ళందరికీ డబ్బులు వేయడం ఏంటి, లాగేసేయని లాగేస్తున్నాడు ఓ పక్కనండి, ఎడం చేత్తో లాగేస్తున్నాడు, కుడి చేత్తోనేమో ఇస్తున్నాడు. అమ్మ ఒడి, ఒంటరి మహిళ అదని ఇదని చెప్పి మహిళలకి ఇస్తున్నాడు అమౌంట్, ఇచ్చినట్టు ఇచ్చి లాగేసుకుంటున్నాడు. తీసి జోబు ఎడం చేతిలోని జోబులని లాగేసుకుంటున్నాడు కారం పదకంట, కుడి చేతిలో జోబులో పెట్టుకుంటే ఎడం చేతిలో తెలియకుండా లాగేస్తున్నాడు. అవన్నీ వాళ్ళ ఇష్టమండి, ప్రజలకు తెలీదా? మోడీ కూడా అదే పని చేస్తున్నాడు. ఇవన్నీ ఈయన గారికి ఎందుకండి, ఈయన పని ఏదో ఈయన చూసుకోవాలి. రిటైర్డ్ అయిపోయాడు, రాజకీయాలకు వదిలేశాడు. మాజీ ఎంపీ ఎంపీ మాజీ ఎంపీ కాబట్టి నీకు చేతనైతే మీ పార్టీకి ప్రచారం చేసుకోవయ్యా కాంగ్రెస్కి, లేదంటే మానే. అంతేగాని ఏ పార్టీని పడితే ఆ పార్టీని, ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చిన మాట్లాడడం ఒక లాయర్గా మీకు తగదు. అది ఏమంటారు? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏం ఇబ్బంది లేదు, మనం ఆయన ఫేస్బుక్లో పెట్టి పంపిద్దాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching our channel.